ఇప్పుడు ఉన్న ఈ జనరేషన్లో ఎక్కువ మందికి పెళ్లిళ్ళు కావడానికి ఇబ్బంది పడుతున్నారు. ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అమ్మాయిలకి పెళ్లిళ్ళు కావట్లేదు. దానికి కారణం ఏంటంటే శుక్రగ్రహం బాగాలేకపోవడము. ఈ శుక్రగ్రహం బాగాలేకపోతే ఏమైందంటే విలాసవంత జీవితము ఉండదు, ఎంజాయ్మెంట్ ఉండదు, డబ్బు సమస్య వస్తుంది, పెళ్లికి అయిష్టత తెలుపుతారు అమ్మాయి కానీ అబ్బాయి కానీ. పెళ్లి చేసుకోవాలంటే వద్దులే అంటుంటారు ఎప్పుడు. దీనికి కారణం ఏంటంటే శుక్రుడు వాళ్ళ యొక్క దశలో శుక్ర దశ నడుస్తున్నట్టు దశ కానీ అంత దశ కానీ ఉంటే ఇలాంటి ఇబ్బంది వస్తుంది. వాళ్ళు ఏం చేయాలంటే శుక్రుడికి సంబంధించిన డైమండ్ వజ్రం పదిహేను సెంట్ల పైన మగపిల్లలు అయితే కుడి చేయి మధ్య వెలుగు, లేడీస్ అయితే ఎడమ చేయి మధ్య వెలుగు ధరించాలి. ఇది మేము ఏం చేస్తామంటే ఒరిజినల్ డైమండ్ వెబ్లో స్కాన్ చేసి మీ యొక్క ఫోటో పైన స్కాన్ చేసి కానీ, లేకపోతే మీరు మా ఆఫీసుకు వస్తే మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని కానీ స్కాన్ చేసి మీ శరీరానికి కావాల్సిన ఫ్రీక్వెన్సీ వచ్చే స్టోన్ ఇవ్వడం జరుగుతుంది. మేము ఈ స్టోన్ మీకు ఇచ్చిన ఇంకా మీరు ధరించిన మూడు నెలల్లో మీకు ఎంత ఇబ్బంది ఉన్నా సరే పెళ్లి అయిపోతుంది, డబ్బు వస్తుంది, పరపతి పెరుగుతుంది, సమాజంలో గౌరవం వస్తుంది, విలాసవంతమైన జీవితం గడుపుతారు, కారు బంగ్లా ఇవన్నీ ఏర్పడతాయి. మీరు మేము ఇచ్చిన డైమండ్ పెట్టుకున్న మూడు నెలల మీ యొక్క మ్యారేజ్ అయిపోతుంది. ఎవరైనా సరే మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఇది ఇవ్వడం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.